హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. చాలామంది గులాబీ మొక్కల్ని కొమ్మలతో పెంచాలి అంటే వేర్లు రావడం లేదు అని అంటూ ఉంటారండి. రాకపోవడానికి కారణాలు ఏంటి, అలాగే ఏ మొక్కలు పెడితే వేర్లు వస్తాయి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వీడియో అనేది ఫస్ట్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రూఫ్తో సహా వేర్లు వచ్చిన తర్వాత మీకు ఈ అప్డేట్ అయితే ఇస్తున్నాను అనమాట. మీకు వీడియోలో అయితే చూడొచ్చు, వేర్లు వచ్చిన తర్వాత మాత్రమే నేను కొమ్మలు ఎలా పెట్టుకోవాలి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా వేర్లు అనేవి వచ్చాయో. ఈ టిప్స్ అనేవి ఫాలో అవుతే చాలు అండి, మీరు కూడా గులాబీ మొక్కల్ని కొమ్మలతో ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ముందుగా మొక్క అనేది నాటు గులాబీ మొక్క అయ్యి ఉండాలండి. మీరు హైబ్రిడ్ కొమ్మల్ని అంటు ద్వారా కట్టుకోవాలి తప్పితే మీకు రావు అన్నమాట వేర్లు. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని అదని ఇదని పెడుతూ ఉంటారు. ఓన్లీ చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయి కానీ వేర్లు అయితే రావన్నమాట, మాడిపోతాయండి. ఆ తర్వాత మీరు నాటు వెరైటీ గులాబీ పువ్వు ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బేబీ పింక్ అన్నమాట. మనకి ఇది కూడా నాటు గులాబీ మొక్కే అండి. చిన్న చిన్న కొమ్మలు నాటినా కానీ ఈజీగా అయితే బ్రతికేస్తుంది అనమాట. అలాగే ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తున్నట్లయితే ఏం చేస్తారు అంటే గులాబీ మొక్క కొమ్మలు ఆకులన్నీ కూడా తీసేసేయండి. నేనైతే తీయట్లేదు అనమాట, అవి తర్వాత వస్తాయిలే, ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయండి. నేనైతే తీయట్లేదు. అలాగే మీరు కొమ్మ నోడ్ ఏదైతే ఉందో కొంచెం లోపలికంటా గుచ్చడానికి అయితే ట్రై చేయండి. మీరు పైనే ఇలా గుచ్చేస్తే అక్కడ సెకండ్ నోడ్ ఉంది చూసారా, అక్కడ వేర్లు అనేవి వస్తూ ఉంటాయండి. అలాగే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇసుకలో పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇసుకలో అయితే ఫాస్ట్గా జర్మినేట్ అవుతూ ఉంటాయండి. మీ దగ్గర కోకోపీట్ ఉంటే కోకోపీట్లో పెట్టుకోండి, లేదంటే ఇసుకలో పెట్టుకోండి. నేనైతే డైరెక్ట్గా సాయిల్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి ఎలా వచ్చేస్తాయని అనే నమ్మకంతో పెట్టేస్తున్నానండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొమ్మలు పెట్టిన తర్వాత ఎండలో అయితే పెట్టేస్తూ ఉంటారండి. ఎండలో పెడితే మాత్రం ఇవన్నీ కూడా మొక్కలన్నీ ఎండిపోతాయి అన్నమాట. ఎండలో అయితే పెట్టుకోకండి, నీడలో మాత్రమే ఉంచుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వాటర్ అండి. మనం వాటర్ అనేది ఒక పక్క నీడలో పెట్టేసిన తర్వాత చూసుకోకపోతే మట్టి అంతా కూడా డ్రై అయిపోయి వేర్లు అనేవి రావు కదండి. వాటర్ అనేది అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. అలా అని ఎక్కువ వాటర్ ఇచ్చేసినా కానీ మనకి కొమ్మలు అనేవి కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందుకని చూసుకుని వాటర్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ప్రతి కొమ్మ కూడా వేర్లు అనేవి ఎంత బాగా వచ్చాయో మీరే చూడండి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇవి ఓన్లీ పెట్టి 10 డేస్ మాత్రమే అయ్యిందండి. 10 డేస్కే ఎంత బాగా వేర్లు అనేవి వచ్చాయో మీరే చూడండి. ఈ సింపుల్ టిప్స్ అనేవి పాటిస్తే చాలు అండి, మీరు కూడా గులాబీ మొక్కల్ని కొమ్మలతో ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.